Day six అయితే స్టార్ట్ అయిపోయింది. రన్నింగ్ కొట్టేసిన, ఫోర్ ఫోర్ థర్టీకి వచ్చిన ఈరోజు. ఏమైందంటే కొంచెం నేను కొంచెం టెంపుల్లో అటు ఇటు బాగా తిరిగే వరకు కొంచెం కాళ్ళు ఇబ్బంది పెట్టేసినాయి. అయినా కానీ సేమ్ మనం డైలీ ఎంత చేస్తామో అంత చేస్తా, అంత కొంచెం ఎక్కువనే చేస్తా. చూడండి, రన్నింగ్ అయిపోయింది మనది. ఈరోజు మన డే సిక్స్లో ఈ స్ట్రెచ్చింగ్ బాగా చేస్తుంది ఈరోజు, ఎందుకంటే కొంచెం లెగ్స్ నొప్పి పెట్టినాయి. ఈ లెగ్ స్ట్రెచ్చింగ్ బాగా చేస్తున్నా. ప్లస్ బాడీ వర్కౌట్ కూడా కొంచెం ఈరోజు ఎక్కువ ఎక్కువ చేద్దామని ఫిక్స్ అయిపోయినా, చేస్తున్నా ఆల్రెడీ చూడండి.
నడిగుండెల్లో నిప్పుంది మండించు దాన్ని, ఆ వంటల్లో వెలిగించు నీ రేపటిని. సుడిగుండాలు ఎదురైనా లెక్కించకుదేని, ఎదురీదాలి చేరాలి లక్ష్యాలని. ఒడ్డున ఉండి రాళ్లేస్తారు నీ పస తెలియని చెత్త జనాలు, రత్నంలా నువ్వు తేలిన నాడు మూసుకుపోవా వాకిన నోళ్ళు. ఒడ్డున ఉండి రాళ్లేస్తారు నీ పస తెలియని చెత్త జనాలు, రత్నంలా నువ్వు తేలిన నాడు మూసుకుపోవా వాకిన నోళ్ళు. ముక్క చెక్కలుగా విరిచేయి నీకెదురు పడిన చిక్కులని, ఉక్కు రెక్కలతో ఎగరై నిన్ను నమ్ముకున్న నీ కలని. అదిగో ఆకాశం నీ హద్దురా, దాన్నందే అవకాశం వదలొద్దురా.
ఇటురా అని చిటికేశావో గెలుపెందుకు దిగి రావాలి. నీకు మరి మిగతా వాళ్ళకి తేడా ఎట్టా తెలియాలి. గర్వంగా చెప్పుకునేందుకు నీకు ఓ కథ కావాలి. చెమటోడ్చి పొందిన విజయం పరిమళమై నిన్ను చేరాలి. కన్ను చిన్నగున్నాదంటూ చిన్న కలలు కంటామా? లేనిపోని పేదరికంతో వాటికి గిరిగిస్తామా? మట్టిలోకి వెళ్ళిపోయాము మళ్ళీ పుట్టి వస్తామా? ఉన్నదొక్క జీవితమే ఊరికే వదిలేస్తావా? మనసు పెట్టి పని చేస్తూ ఓర్పుతోనే అడుగేసే నీరైన మార్పుగా నేడే సరికొత్త చరితనే రాసే.
తన్నే దనదానే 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 తన్నే దనదానే దనదానే నానే తన్నే దనదానే దనదానే దానే దానే తానే దనదానే దనదానే నానే తానే దనదానే దనదానే నానే తానే దనదానే దనదానే నానే దనదానే దనదానే నానే.
ఆకాశం నీ హద్దురా, పద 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 పద.
పర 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 ఏ పర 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 ఏ పర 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 పర.
G O G O G, you better remember the name.
King size ఒకే గదిలో ఉక్కపోత చాలు, గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు. ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి. మన్నాటలో చెంటోడిలా ఆ అనాలి నేడు మనలో మనిషి.
మనసిప్పుడు మబ్బులో విమానం, నేలైనా నింగితో సమానం. మత్తుల్లో ఇదో కొత్త కోణం, కొత్త ఎత్తుల్లో ఎగురుతోంది ప్రాణం. ఆనందమో ఆశ్చర్యమో ఏదోటి పొందలేని సమయం వృధా. ఉత్తేజమో ఉల్లాసమో ఇవాటి నవ్వు రంగు వేరే కదా. మనమంతా జీన్స్ ప్యాంటు ఋషులు, బ్యాక్ ప్యాక్ లో బరువు లేదు అసలు. వినలేదా మొదటి మనిషి కథలు? అలా బతికేద్దాము నిండు రేయి పగలు. ఇది మనం, ఇదే మనం, క్షణాల్ని జీవితంగా మార్చే గుణం. ఇదే ధనం, ఈ ఇంధనం, రానున్న రేపు వైపు నడిపే బలం.
ఆశా పాసం బందీ చేసేలే, సాగే కాలం ఆడే ఆటేలే, తీరా తీరం సేరేలోగానే ఏ తీరవునో. సేరువైనా సేదు దూరాలే, తోడవుతూనే ఈడే వైనాలే, నీదో కాదో తేలేలోగానే ఏదేటవునో. ఆటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా.
కల్లోలం ఈ లోకంలో, లోతుల్లో ఏలిలో ఎద కొలనుల్లో.
నిండు పున్నమేళ మబ్బు కమ్ముకొచ్చి సింహ సీకటల్లిపోతుంటే నీ గమ్యం గందరగోళం. దిక్కు తోచకుండా తల్లడిల్లిపోతూ పల్లటిల్లిపోయి నీ ఉంటే తీరే నా నీ ఆరాటం. ఏ హేతువు నుదుటి రాతల్ని మార్చిందో నిశితంగా తెలిసేదెలా? ఏ తేటవునో తేలాలంటే నీ ఉనికి ఉండాలిగా. ఓటు పోటు గుండె మాటుల్లోనా సాగేనా ఆశ పాసం బందీ చేసేలే, సాగే కాలం ఆడే ఆటేలే, తీరా తీరం సేరేలోగానే ఏ తీరవునో.
ఏ జాడలో ఏమున్నదో క్రీనీడలా విధి వేచున్నదో. ఏ మలుపులో ఏం దాగున్నదో నీవుగా నేర్చుకో నీ శైలిలో.
ముళ్ళు గప్పి రంగులీనుతున్న లోకమంటే పెద్ద నాటకమే, తెలియకనే సాగే కథనం. నీవు పెట్టుకున్న నమ్మకాలు అన్ని పక్కదారి బట్టి పోతుంటే కంచికి నీ కదలే దూరం. నీ సేతుల్లో ఉంది సేతల్లో చూపించి ఎదురేగి సాగాలిగా. రేపేటవునో తేలాలంటే నువ్వెదురు చూడాలిగా. ఓటు పోటు గుండె మాటుల్లోనా ఉంటున్నా. నానే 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 నా తేరా నానే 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 నా తారా తారా తారే రా రా రే తారా రా రా తేరా నానే.
అందరికీ డే టూ రోజు నేను చెప్పిన కదా, ప్రతిరోజు ఏదో కొత్త కొత్త థింగ్ తీసుకొస్తాను అని. ఈరోజు ఒకటి ఏంటంటే ప్రశాంతత. ఇక్కడ ఎంత ప్రశాంతంగా ఉంది, చాలా ప్రశాంతంగా ఉంది. మైండ్ మాత్రం చాలా రిలాక్సేషన్ అవుతుంది. మీరు కూడా ఒకసారి వినండి, నేను సైలెన్స్ ఉంటా వన్ మినిట్. విన్నారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో, చాలా ప్రశాంతత ఉంది. ఎవరైనా వస్తే ఇక్కడికి వస్తే కొంచెం మంచి బెటర్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ముందర మంచిగా చిన్న వాగు ఉంది, ఇది హల్దీ నది. ఇక్కడ కూర్చొని మంచిగా ప్రశాంతంగా ఉంది. మెడిటేషన్ చేసుకుంటే చాలా రిలాక్సేషన్ అవుతుంది. ఎంత మైండ్ ప్రెషర్ ఉన్నా కానీ స్ట్రెస్ ఉన్నా కానీ మొత్తం రిలాక్సేషన్ అయిపోతుంది ఇక్కడికి వస్తే. గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మన డే సిక్స్ కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మెయిన్గా మనం నేర్చుకుంది ఏంటంటే రిలాక్సేషన్, ప్రశాంతత. మీకు ఎట్లాంటి కష్టాలు కానీ ఏమి ఇబ్బందులు ఉన్నా కానీ మార్నింగే లేచి కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ బయటకు వచ్చి బయట ప్లేస్లో ఒక హాఫ్ అన్ అవర్ మీరు ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే ప్రతి ఒక్క దానికి సొల్యూషన్స్ దొరుకుతాయి. ప్రతి ఒక్కరు చాలా ఇబ్బంది పడి నెత్తి కొట్టుకుంటారు, కానీ ఒక్క హాఫ్ అన్ అవర్ గంట సేపు ప్రశాంతంగా కూర్చొని ఆలోచిస్తే ప్రతి ఒక్క దానికి సొల్యూషన్స్ దొరుకుతాయి. మెయిన్గా మెడిటేషన్ చేయాలి ప్రతి ఒక్కరు, ఎవరైనా సరే మెడిటేషన్ చేస్తే మొత్తం సెట్ అయిపోతుంది మీకు. ఈరోజు మన డే సిక్స్ కంప్లీట్ అయిపోయింది సక్సెస్ఫుల్గా. వీడియో కూడా మనం యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తా, చూడండి, ప్రతి ఒక్కరు చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ను.